ఓం నమః శివాయ. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సుమతీ శతకంలోని ఓ అద్భుతమైన పద్యంలో ఇమిడి ఉన్న అత్యంత ఆసక్తికరమైన, అందరూ తప్పక అనుసరించతగ్గ ఒక మంచి సందేశాన్ని కథారూపంగా చూద్దామా? పద్యం చదువుతున్నాను చూడండి. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడే నేర్పరి సుమతి. ఇది పద్యం. ఉపకారికి ఉపకారం చేయడంలో ప్రత్యేకత ఏమీ లేదు, విశేషం ఏమీ లేదు. కానీ అపకారం చేసిన వాడి తాలూకా తప్పులను ఎంచకుండా మళ్ళీ అతనికి ఉపకారం చేయడమే సరి అయినటువంటి పద్ధతి, అందరూ మెచ్చుకునే పద్ధతి. అతనే నేర్పరి సుమ అని సుమతి శతకారుడు శ్రీ బద్దెన గారు మనకు తెలియచేశారు. ఇది భారతీయులే కాదు, ప్రపంచ ప్రజలందరూ అత్యంత శ్రద్ధతో అనుసరించతగ్గ వజ్రము లాంటి సందేశం. ఇప్పుడు మనం ఆ ఈ పద్యాన్ని ఆధారం చేసుకున్న ఒక కథను చూద్దామా? ఒక ఊళ్ళో జయసింహుడనే ఓ రైతు ఉండేవాడు. అతడు సింహంలాగే భయంకరంగా ఉండేవాడు. పొగరబోతు కూడా, కోపిష్టి కూడా. ఇతరులతో ప్రతిదానికి పోట్లాడేవాడు. ఊళ్ళో వాళ్ళతో ఎప్పుడు ప్రేమగా మాట్లాడేవాడే కాదు. ఎవరైనా ఊర్లో ఎదురైతే నమస్కారం కూడా చేసేవాడు కాదు. ఇతర రైతులు అతన్ని పొగరబోతుగాను కోపిష్టిగాను జమకట్టి అతనికి దూరంగా ఉండేవారు. ఆ ఊళ్ళోనే దయాసాగర్ అనే ఓ రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, నెమ్మదస్తుడు, వినయశీలి. ఊళ్ళో అందరికీ తనకు చేతనైన సహాయం చేసేవాడు, సలహాలు ఇచ్చేవాడు, గౌరవం సంపాదించేవాడు. ఆ జయసింహుడు నాతో తగువు పెట్టుకుంటే నేను అతన్ని మట్టి కరిపిస్తాననేవాడు. గ్రామస్తులంతా ఆ ఇంటి వైపే వెళ్ళొద్దని, అతను కోపిష్టని, పొగరబోతని, అతనికి దూరంగా ఉండాలని, అతను జగడాల మారని ఇతనికి సలహాలు ఇచ్చేవారు దయాసాగరుడికి.
దయాసాగరుడు మెత్తని మనిషిని, చీమకు కూడా అపకారం చేయని వాడని, జయసింహుని చంపడం కాదు కదా కనీసం తిట్టడం కూడా చేయలేడని మనసులోనే నవ్వుకునేవారు ఆ గ్రామ ప్రజలు. ఆ మాటలు విన్న జయసింహుడు ఒకసారి కోపంతో ఊగిపోయాడు. ఎలాగైనా దయాసాగర్ని ఢీ కొనాలని అనుకున్నాడు. తన ఎద్దుల్ని అతని పొలంలోకి పంపించాడు. ఎద్దులు దయాసాగర్ పొలాన్ని పాడు చేసే, కానీ దయాసాగరుడు ఎద్దుల్ని బయటికి తరిమేశాడు కానీ కిమ్మనలేదు. అలాగే ఒకసారి పొలంలోని నీళ్ల గొట్టాలని పాడు చేశాడు జయసింహుడు. ఆ గొట్టాలన్నీ మరమ్మతు చేసుకున్నాడు దయాసాగరుడు, కానీ పల్లెత్తు మాట అనలేదు జయసింహుని. జయసింహుడు రోజు ఏదో విధంగా దయాసాగరునికి నష్టం కలిగించేవాడు. కొండంత ఓర్పు ప్రదర్శించేవాడు దయాసాగరుడు. ఓ రోజు దయాసాగరునికి ఒక బంధువు తీయని బొప్పాయి పళ్ళు కొన్ని పంపించాడు. గ్రామంలోని ప్రతి వారికి ఆ బొప్పాయి పళ్ళు పంచాడు దయాసాగరుడు. అలాగే జయసింహుడికి కూడా పంపించాడు. నేనేం బిచ్చగాణ్ణి కాదు, నాకెవరు దానం చేయక్కర్లేదని పళ్ళు వెనక్కి పంపించాడు జయసింహుడు. ఇలా ఉండగా కొన్ని రోజులకి వానాకాలం వచ్చింది. జయసింహుడు బండిలో ధాన్యం నింపుకొని పొరుగురు నుంచి వస్తున్నాడు. దారిలో కాలువ దాటుతూ ఉండగా బండి బురదలో ఇరుక్కుపోయింది. ఎద్దులు బక్కపలచగా ఉండడం చేత బురదలోంచి బండిని లాగలేకపోయాయి. ఈ సంగతి ఊరు వాళ్ళకి తెలిసింది. వాడికి తగిన శాస్తి జరిగిందని గమ్మున ఉండిపోయారు. కానీ దయాసాగరుడు తన బలిష్టమైన ఎద్దులతో తన బండి తీసుకుని కాలువ దగ్గరికి వెళ్ళాడు. అజయసింహుడు నీకెంతో హాని చేశాడు, నువ్వు అతన్ని చంపేస్తానన్నావు, ఇప్పుడు అతనికి సాయం చేయడానికి వెళ్తున్నావు, ఏమిటిదంతా అని అడిగారు గ్రామస్తులు. నేను ఈరోజు అతన్ని తప్పకుండా చంపేస్తాను, రేపు పొద్దున్న చూద్దురు గాని అని దయాసాగరుడు కాలువ వద్దకు వెళ్ళాడు. అతని బండిని ఎద్దుని చూసి నాకెవరి సాయం అక్కర్లేదు, నువ్వు వెనక్కి వెళ్ళిపో అని కేకలేశాడు జయసింహుడు గట్టిగా. నీవు నన్ను కొట్టు తిట్టు, నీవు ఇప్పుడు ఆపదలో ఉన్నావు, చీకటి పడుతోంది, క్రూరమృగాలు తిరగొచ్చు, నేను నీ మాటలను పట్టించుకోను అని చెప్పి తన బలిష్టమైన ఎద్దులను ఆ బండి కట్టి ఆ బండిని ఊబిలోంచి బయటికి లాగాడు ఒక్క ఊపుతో దయాసాగరుడు. ఆ రోజు నుంచి జయసింహునిలో మార్పు మొదలైంది. నన్ను నిజంగా చంపేశాడు దయాసాగరుడని, నా గర్వాన్ని అణిచివేశాడని అందరితో స్నేహం చేసి మంచిగా ఉన్నాడు ఆ రోజు నుంచి జయసింహుడు. ఇది అపకారికి ఉపకారం చేయడం అనేటువంటి పద్ధతి.
ఈ పద్యం, ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో కలుద్దాం. అందరికీ నమస్కారం.